సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. రైతుల భూమి హక్కులు వంద శాతం కాపాడతామని ఎన్నికల ప్రచారంలో అదరగొట్టిన రేవంత్ రెడ్డికి రైతు ఆత్మహత్యాయత్నాలు కనిపించడం లేదని ప్రశ్నించారు. రెండేళ్లుగా కుంటి సాకులు చెబుతూ రిజిస్ట్రేషన్లు చేయకుండా రైతుల జీవితాలతో ఆడుకుంటున్నారని ఆయన విమర్శించారు. రైతు భూమి మీద ఆ రైతుకే హక్కు లేకుండా చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని పెండింగ్లో ఉన్న దరఖాస్తులను వెంటనే పరిష్కరించాలని, రైతు ఆత్మహత్యలు చేసుకోకుండా చూడాలని ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు.
ఆవిష్కరణలకు, పిల్లలలో ఉండే ఆలోచనలకు ఒక రూపం కల్పించేదే సైన్స్ ఫేర్. ఈ రోజుల్లో ప్రపంచమంతా కూడా ఏం జరుగుతుందంటే స్టార్టప్ యుగం. స్టార్టప్స్ అంటే చిన్న పిల్లలు, యంగ్స్టర్స్, అప్పుడే ఇంజనీరింగ్ పూర్తయిన పిల్లలు, అప్పుడే డిగ్రీ పూర్తయిన పిల్లలు అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తూ ఉన్నారు. అంటే తమ ఆలోచనలను ఒక రూపం కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రపంచంలో ఇన్నోవేషన్ లేకపోతే అసలు మనం లేం. Current is an innovation, electric vehicles is an innovation, అంతే కదా. ఇవాళ ఎన్నో ఇన్నోవేషన్స్ వచ్చినాయి. ఆ టెలిఫోన్, సెల్ ఫోన్, ఒకప్పుడు టెలిఫోన్ ఉండకపో, టెలిఫోన్ పోయి మొబైల్ ఫోన్ వచ్చింది. మొబైల్ ఫోన్లో ఇప్పుడు అంతా వీడియో టెక్నాలజీ వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు మీ క్లాస్ రూమ్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్ వచ్చాయి. ఒకప్పుడు టీచర్ చెప్పేది, now you are learning on digital. ఇవన్నీ ఏంటి? ఇన్నోవేషన్. సో ఇన్నోవేషన్కు స్కై is the limit. అంటే ప్రతి మనిషిలో కూడా శక్తి ఉంటుంది. Don't think that మనకు మనము తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి విద్యార్థిలో ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ప్రతి విద్యార్థిలో ఒక ఇంజనీర్ ఉన్నాడు, ప్రతి